హాయ్ అండి, అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తున్నాను. నేను ఈరోజు యూట్యూబ్లో ఒక వీడియో చూశాను. అది ఏమంటే, నా అన్వేషణ అనే ప్రపంచ యాత్రికుడు క్రైస్తవుల గురించి మాట్లాడిన వీడియో. ఆయన ఏమని మాట్లాడాడంటే, క్రైస్తవులు ప్రజలను మోసం చేస్తూ దశమ భాగాల పేరుతో వాళ్ళని పీడిస్తూ వాళ్ళ దగ్గర డబ్బులు లాక్కుంటున్నారు, సంపాదించుకుంటున్నారు, ప్రజల్ని మోసం చేస్తున్నారంటూ కొంతమంది, అంటే అందరూ కాదు, కొంతమంది మన తెలుగు రాష్ట్రాలలో కొంతమంది ఇలా గారడీలు చేస్తున్నారు అని చాలా విషయాలు మాట్లాడాడు. అంటే ఆయిల్ పేరుతో, ఇంకా రకరకాల పేరుతో, స్వస్థతల పేరుతో ప్రజలను మోసం చేస్తూ వాళ్ళతో దోచుకుంటున్నారు. దీన్ని ఖచ్చితంగా అరికట్టాలంటూ ఆయన మాట్లాడడం జరిగింది. ఆయన ఒక వీడియో పెడితే లక్షల్లో కోట్లల్లో కూడా చూస్తారు జనాలు. కాబట్టి ఒకసారి మీరు ఆలోచించండి. మన తెలుగు రాష్ట్రాల్లో చేస్తున్న కొంతమంది సేవకులు క్రైస్తవులకు అసలు వర్తించని దశమ భాగాలను ఇవ్వాలంటూ బోధిస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఇప్పటికైనా మేల్కోవాలి, తెలుసుకోవాలి. ఈ విషయాన్ని హిందూ సోదరులు కూడా చాలామంది ఖండించారు. అయినప్పటికీ మన వాళ్ళు మారడం లేదు. దశమ భాగాలు అనేవి పాత నిబంధన ప్రకారము అవి వాళ్ళకి వర్తిస్తాయి కానీ క్రైస్తవులకి వర్తించవు. కాబట్టి వీటిని ఖచ్చితంగా మన వాళ్ళే సర్దుకోవాలి. అలాగే స్వస్థతల పేరుతో, రకరకాల మోసాల పేరుతో మన వాళ్ళు కొంతమంది సేవకులు చేస్తున్నటువంటి ఈ దోపిడీలను ఇప్పటికైనా మార్చుకోవాలి. ఎందుకంటే మన రాష్ట్రంలో ఉన్న కొంతమంది అబద్ధ బోధకుల గురించి ప్రపంచమంతా చూస్తుంది. కాబట్టి ఆ వీడియో చూడగానే నాకు చాలా బాధేసింది. కాబట్టి దీని విషయంలో మన క్రైస్తవులే ఇంతకుముందు కొంతమంది పెద్దలు ఇలాంటి వారిని గురించి హెచ్చరిస్తే వాళ్ళపైన పగలు పెంచుకున్నారు కానీ అర్థం చేసుకోలేదు. కొంతమంది బైబిల్ పరిశోధకులైన దైవ సేవకులు పెద్దలు చాలామంది తప్పుగా బోధిస్తున్న వాక్యాన్ని బట్టి ఈ దశమ భాగాల గురించి, స్వస్థతల గురించి ఖండించారు. వీటన్నిటిని గురించి మీరు వదిలేయండి, సర్దుకోండి, ఇలాంటివి మన క్రైస్తవ్యానికి బైబిల్కి విరుద్ధము, కాబట్టి వీటిని చేయకండి అని హెచ్చరించినప్పుడు వాళ్ళ సంఘాల్లో వాళ్ళ గురించి ద్వేషపూర్వకంగా ప్రజలకు నింపారు. వాళ్ళని రెచ్చగొట్టి ఇంకా ప్రజలను వాళ్ళపై కుళ్ళుబుట్టే విధంగా తయారు చేశారు. కానీ వాళ్ళు మాత్రం మనసులు మార్చుకోలేదు. కాబట్టి దీని విషయంలో ఇప్పటికైనా మేల్కోండి. అన్యులు సైతం ప్రపంచ దేశాల్లో ఉంటున్న ప్రతి ఒక్కరు చూసే విధంగా నా అన్వేషణ అనే ప్రపంచ యాత్రికుడు మన గురించి వీడియోలు పెడుతున్నాడు. కాబట్టి బైబిల్కు విరుద్ధంగా తప్పు ఎవరు చేసినా తప్పే అది. కాబట్టి మనలో ఉన్న తప్పులను కూడా మనం సరి చేసుకుంటే బాగుంటుందని ప్రేమపూర్వకంగా మీ సహోదరుడిగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ నా మాటలు అందరూ వినాలని, ఈ వీడియోని అనేకులకు షేర్ చేయాలని ప్రేమతో తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలు.